హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో హైదరాబాద్ డిస్టిక్ నుండి బస్తీ దవాఖానాలో స్టాఫ్ నర్స్ పోస్టులకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అయితే డేట్స్ అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో హైదరాబాద్ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వీడియోలో. వీడియోలో చూపించిన విధంగా మీరు టైప్ చేయండి. మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా హైదరాబాద్ డిస్టిక్ అనేది, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. ఫస్ట్ వన్ క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ అని కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అదైతే క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు క్లిక్ చేయగానే మీకు పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది పీడిఎఫ్ అనేది. దీంట్లో వెరిఫికేషన్కి అయితే 1:2 రేషియో అయితే పిలుస్తున్నారు. మీకు వెరిఫికేషన్ వచ్చేసి ఆగస్టు 28, అంటే మీకు రేపే ఉంది వెరిఫికేషన్. మీరు వెరిఫికేషన్కి ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒకసారి అయితే చూసుకోండి మీరు. మీకు టైమింగ్స్ వచ్చేసి రేపు మార్నింగ్ మీకు 10:30కి అయితే ఉంటుంది. అడ్రస్ వచ్చేసి మీకు conference hall, DMHO office, Hyderabad, 4th floor, GHMC building, Harihara Kalabhavan, Patny, Secunderabad. ఈ అడ్రస్లో అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, రేపు ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ కాకుండా మిస్ అవుతారో వాళ్ళని ఫర్దర్గా అయితే కన్సిడర్ అయితే చేయరని క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. ఎవరైతే ఈ 1:2 రేషియోలో సెలెక్ట్ అయ్యారో దీంట్లో కూడా కొంతమంది రిమార్క్స్ అయితే ఉన్నాయి. రిమార్క్స్లో క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు. అలాగే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఎక్స్పైర్డ్ అని ఇవ్వడం జరిగింది. ఇవైతే ఒకసారి చూసుకోండి. రిమార్క్స్లో ఉన్నాయైతే మీరు కన్ఫామ్గా అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అవైతే మీరు మర్చిపోకండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేనైతే మీకు అక్కడ తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు రివైజ్డ్ మెరిట్ లిస్ట్ కూడా పెట్టారు వెబ్సైట్లో. నేను అది ఇంకా వీడియో అయితే చేయలేదు. మీకు వెరిఫికేషన్కి అయితే ప్రజెంట్ రేపు ఉంది కాబట్టి నేను ఓన్లీ ఇదొకటే అప్లోడ్ చేశాను పీడిఎఫ్ అనేది. మీకు వెరిఫికేషన్ రేపే ఉంది కాబట్టి ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అందరికీ అయితే తప్పకుండా అయితే షేర్ చేయండి. టైం కూడా ఎక్కువ లేదు. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.